రాష్ట్రంలోనే జేఎన్టీయూ పరిధిలో ప్రత్యేక గుర్తింపు కలిగిన క్విస్ ఇంజినీరింగ్ కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు క్విస్ ఫెస్ట్ నిర్వహించడం ఒక మంచి పరిణామమని వక్తలు కొనియాడారు. ఒంగోలు నగర పరిధిలో క్విస్ ఇంజినీరింగ్ కళాశాలలో మూడు రోజుల పాటు నిర్వహించే క్విస్ ఫెస్ట్ను ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై కళాశాలల్లో విద్యార్థులతో పాటు తమిళనాడు తదితర ప్రాంతాల నుండి కళాశాలల విద్యార్థులు ఈ ఫెస్ట్లో పాల్గొన్నారు. సాంస్కృతిక ఎక్స్పో, టెక్నికల్, క్రీడలు ఈ నాలుగు విభాగాల్లో ఫెస్ట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాకినాడ జేఎన్టీయూ పరిధిలో క్విస్ కళాశాలకు మంచి గుర్తింపు ఉందని, నాక్, ఎంబీఏ అక్రిడిటేషన్ కలిగి ఉన్న కళాశాల క్విస్ కళాశాల అని వక్తలు తెలిపారు. యువతలోని ఆలోచన విధానాన్ని ఉపయోగించి దేశానికి ఉపయోగపడేలా విద్యార్థుల్లోనూ సృజనాత్మకతను వెలికితీసేందుకు ఈ ఫెస్ట్ ఎంతో తోడ్పడుతుందని వక్తలు తెలిపారు. ఫ్యాకల్టీతో పాటు రీసెర్చ్ చేయడం, పెయింటింగ్స్ కి మంచి ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుందన్నారు. మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమం విజయవంతం చేసేలా కళాశాల యాజమాన్యం మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేశారన్నారు. సాంఘిక, ఆర్థిక అంశాలను అధిగమించడం కోసం ఈ ప్రత్యేక ఫెస్ట్ దోహదం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా వివిధ స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఫెస్ట్ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. కార్యక్రమంలో క్విస్ కళాశాల chairman Nidamanuri Kalyana Chakravarthi, vice chairman Gayatri Somayajulu Prasadaraju, doctor B V Subbarao, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వైవి హనుమంతరావు, అధ్యాపకులు పాల్గొన్నారు.
They came forward to give. Uh, now they are happy. They are immediately which were given by state and uh, I'm happy that uh, four hundred to five states and try to learn.
Chief guest for the day is being honored uh, by our chairman, sir, and executive vice chairman.
Very pleasant good morning, everyone. I am
ఆదిదేవాయ లోకనాథాయ వేదాంతరూపుడ సంపదలు వరకీర్తి చరితలనందించనే ఈ జాతికై శోభతో అతిథి సత్కారం చేయగా మా తెలుగుదనమే వెలిగే అవనిలో అన్నపూర్ణరా మా ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా చక్కగా ప్లాన్ చేశారు. సోషియో ఎకనామిక్ కండిషన్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాటి మీద ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి అన్న దాని మీద exhibition, stalls, demonstrations, different types of competitions అన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది పార్టిసిపేట్ చేయడం. And congra I congratulate Q I S management and staff for bringing a wonderful theme, socio economic challenges for the student community.
Quiz group of కాలేజ్కి చాలా మంచి పేరు ఉంది. పర్మనెంట్ అఫిలియేషన్ అండి, లేకపోతే ఎన్బిఏ అక్రిడేషన్ అండి, న్యాక్ అక్రిడేషన్ అండి, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనండి, చాలా మంచి స్థానంలో ఉంది. జేఎన్టీయూ కాకినాడ పరిధిలో ఉన్న అన్ని కాలేజీలో ఈ ఏరియాలో the best performing college మన క్విస్ గ్రూప్ ఆఫ్ కాలేజ్ ఉన్నాయి. దాన్ని చక్కగా దాని మేనేజ్మెంట్ అయిన కళ్యాణ్ గారు, అలాగే గాయత్రి చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరు కూడా, ఫ్యాకల్టీ కూడా చక్కగా మంచి డైరెక్షన్లో స్టూడెంట్స్ని, ఫర్ ఎగ్జాంపుల్ మనకి స్టూడెంట్స్ చూస్తే కనుక వాళ్ళు యంగ్ మైండ్స్ని ఎలాగ మనం ఇగ్నైట్ చేయొచ్చు, వాళ్ళ ద్వారా ఐడియాస్ జనరేట్ చేసి నేషనల్కి డెవలప్మెంట్కి ఎలా ఉపయోగపడుతుంది అన్న దాని మీద ఆ కాన్సెప్ట్లో చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు. అలాగే ఫ్యాకల్టీ కూడా రీసెర్చ్ చేయడంతో పాటు పేటెంట్స్కి చాలా స్కోపు, ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. ఆ రెండు కూడా చాలా మంచి ప్రాక్టీస్ ఈ ఇన్స్టిట్యూషన్లో. అలాగే త్రీ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఈ స్టూడెంట్స్ ఫ్రమ్ వేరియస్ ప్లేస్ వచ్చున్నారు. ఒక four hundred five hundred students వచ్చున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అన్ని, త్రీ డేస్ ప్రోగ్రామ్స్ అన్ని డెఫినెట్గా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. Extremely happy to be a part of.
నిష్ణాతులు అనాలా, మంచి ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ లైక్ సోమయాజులు గారు, మన ప్రసాద్ రాజు గారు, వాళ్ళు వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ కలవాళ్ళు. వాళ్ళు వస్తే అందరికీ మంచి మెసేజ్ ఉంటుందని పిలవటం జరిగింది. వాళ్ళకి చాలా ఆ, మేము thanks చెప్పాలి ఈ విషయంలో వచ్చారు. ఆల్సో ఈ ఈ పర్టికులర్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన మా స్టాఫ్, స్టూడెంట్స్, బయట నుంచి కూడా చాలా కాలేజెస్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి కాన్సెప్ట్ ఉంటే అందరూ ఎంకరేజ్ చేస్తారు అనే దానికి ఇది ఒక నిదర్శనం అనే చెప్పాలి. ఈరోజు అందరికీ కూడా చాలా thanks చెప్పాలి. అండ్ ఆల్సో నాకు చాలా హ్యాపీగా ఉంది being part of this institute.